సత్య హరిశ్చంద్రుడు తన కుమారుడికి వరుణ దేవునికి బలి ఇస్తానని మాట ఇచ్చాడు. అయితే ఆయన మాట తప్పాడా? అతను ఎప్పుడూ తన కొడుకును ఇవ్వనని చెప్పలేదు. కాని బలికి ఇచ్చే తేదీని వాయిదా వేస్తూ వచ్చాడు. అప్పుడు కొడుకు పెద్దవాడై తనను బలి ఇవ్వబోతున్నాడని తెలిసింది. అతను భయంతో ఇంటి నుండి పారిపోయాడు. తన కొడుకును కనుగొనలేకపోయిన హరిశ్చంద్రుడు మాట నిలుపుకోలేనని భయపడ్డాడు. అప్పుడు పురోహితులు మరో పిల్లాడిని దత్తు తీసుకుని బలి ఇవ్వమని సూచించారు. అయితే ఎవరూ తమ కొడుకును ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఒక వ్యక్తి ముగ్గురు కుమారులతో తన చిన్న కొడుకును ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. పెద్ద కొడుకును ఇవ్వలేకపోయాడు, ఎందుకంటే అతను అవసరమయ్యాడు. రెండవ కొడుకును కూడా ఇవ్వలేకపోయాడు, ఎందుకంటే అతను తల్లికి ప్రియమైనవాడు. చిన్న కొడుకు తనను వదిలేయడం గురించి ఆలోచిస్తూ కుమిలి కుమిలి ఏడ్చాడు. చిన్న కొడుకులపై అనేక కష్టాలు ఉంటాయని అపోహ ఉంది. అయితే విశ్వామిత్ర మహర్షి ఆ బాలుడికి ప్రార్థన నేర్పించారు. ఆ బాలుడు వరుణ దేవుడి దయను పొందాలని ప్రార్థించాడు. అతను విశ్వామిత్ర మహర్షి నేర్పించిన మంత్రాన్ని జపించి బలి నుండి తప్పించుకున్నాడు. ఆ బాలుడు విశ్వామిత్ర మహర్షిని తన తండ్రిగా చేసుకుని ఆయనతో ఉండిపోయాడు. ఆ బాలుడే శునక్షేపుడు, విశ్వామిత్ర మహర్షి యొక్క ప్రియమైన కొడుకుగా కీర్తి పొందాడు.